Hi friends, welcome back to our channel Saanvi Collections. Friends, ఈ వీడియో మొత్తం black beads collections అండి, అస్సలు మిస్ అవ్వకండి. చాలా variety collections, black beads long హారాలు, షార్ట్ మినీ హారాలు అన్నీ ఉన్నాయండి. విత్ ఇయర్ రింగ్స్ ఇంకా వితౌట్ ఇయర్ రింగ్ సెట్స్ కూడా ఉన్నాయి. లాస్ట్ వరకు అయితే చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకొకటి ఏంటంటే ఈ వీడియోకి గివ్ అవే గిఫ్ట్ కూడా ఉందండి. ఈ వీడియో గివ్ అవే విన్నర్ని నేను నెక్స్ట్ వీడియోలో అనౌన్స్ చేస్తానండి. గివ్ అవే గిఫ్ట్ గెలుచుకోవాలి అని అంటే ప్రాసెస్ ఏంటి అంటే, మీరు వీడియో చూస్తూ లైక్ చేయండి, లైక్ నెంబర్ని మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి, అంతే అండి. నెక్స్ట్ వీడియోలో నేను ఆ విన్నర్ లైక్ నెంబర్ని, వాళ్ళు గెలుచుకోబోయే ఐటమ్ గిఫ్ట్ కూడా నేను చూపిస్తాను ఆ వీడియోలో. అందుకనే గివ్ అవే గిఫ్ట్ ప్రాసెస్ ఏంటో మీకు క్లియర్గా అర్థమైంది కదండి. లైక్ చేసే లైక్ నెంబర్ని కామెంట్ బాక్స్లో మీ లైక్ నెంబర్ ఎంత అనేది కామెంట్ బాక్స్లో మీ లైక్ నెంబర్ ఎంటర్ చేయడం, అంతే అండి, సింపుల్ ప్రాసెస్. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అన్నీ లా చాలా black beads collections అండి. అందరు అడుగుతున్నారు black beads collections అనేసి, అందుకని ఒక వీడియోనే తీసుకొచ్చాను black beads collections వీడియో. అన్నీ ప్రీమియం క్వాలిటీ అండి. మీకు ఇంకొకటి ఏంటంటే చాలా రీజనబుల్ ప్రైజెస్. ఒకసారి చూడండి, మీరు ప్రైస్ అనేది చూడండి. ఇంకా ఫ్రీ షిప్పింగ్తోనే, ఆల్ ఓవర్ ఫ్రీ షిప్పింగ్తోనే అండి. ఇంత రీజనబుల్ ప్రైజెస్ ఇంకా మీకు ఎక్కడ ఉన్నాయి. అందుకని మీకు నచ్చిన వాళ్ళైతే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ప్రజెంట్ అయితే స్టాక్ అయితే ఫుల్ అవైలబుల్లో ఉందండి, ఫుల్ స్టాక్ అవైలబుల్లో ఉంది. అందుకని నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన నంబర్ ఉంది కదండి, ఆ నంబర్కి వాట్సాప్ చేయండి. మీకు నచ్చిన ఐటెంని స్క్రీన్ షాట్ తీసి, నేను ప్రతి ఐటెంకి అయితే నేను ప్రైస్ అనేది మెన్షన్ చేస్తున్నాను కదా, ఆ ప్రైస్తో సహా ఉండేటట్టుగా స్క్రీన్ పైన ఉన్న నంబర్కి మీరు వాట్సాప్ చేసేయండి. స్క్రీన్ షాట్ తీసి పంపించాక అవైలబిలిటీ అడగండి. అవైలబుల్ అనే మెసేజ్ రాగానే మీరు పేమెంట్ స్క్రీన్ షాట్తో పాటు మీ ఫుల్ అడ్రస్ అనేది క్లియర్గా మెన్షన్ చేయాలండి. మీరు అడ్రస్ మెన్షన్ చేసేటప్పుడు మీ నేము, మీ హౌస్ నంబరు, ఇంకా మీరు ఉండే ఏరియా, విలేజ్ అయితే విలేజ్, సిటీ అయితే city, district, state, pin code, mobile numbers, ఆల్టర్నేటివ్గా ఒక టూ త్రీ నంబర్స్ అయితే వర్కింగ్లో ఉన్న మొబైల్ నంబర్స్ ఇచ్చేయండి. ఒక్కొక్కసారి ఒక మీరు ఒకే నంబర్ ఇస్తున్నారండి మొబైల్ నంబరు అడ్రస్లో, ఒక్కోసారి అది కలవట్లేదంట. అందుకనేసి మీరు మొబైల్ నంబర్స్ ఒక టూ త్రీ నంబర్స్ ఇచ్చేసేయండి. ఒక నంబర్ కలవకపోతే ఇంకొక నంబర్కైనా ట్రై చేస్తారు కొరియర్ బాయ్. అందుకనేసి మీరు మొబైల్ నంబర్స్ అన్ని వర్కింగ్లో ఉన్న ఒక టూ త్రీ నంబర్స్ అయితే ఇచ్చేసేయండి. మీకు లెంత్ కావాలి అని అంటే నన్ను మీరు ఆర్డర్ ప్లేస్ చేసే ముందు దాని లెంత్ ఎంత అనేది నన్ను అడగండి. ఇందులో వీడియోలో నేను లెంత్ అనేది మెన్షన్ చేయలేదు, అందుకని మీరు ఆర్డర్ ప్లేస్ చేసే ముందు అయితే ఒక్కసారి నన్ను దాని లెంత్ ఎంత అనేది మీరు అడిగిన తర్వాతనే మీరు ఆర్డర్ ప్లేస్ చేయండి. ఎందుకంటే మీకు మీరు అడిగిన లెంత్ రాకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా.
అంటే మీకు ఇట్లా ఇందులో కొంచెం లెంత్ అనేది మీకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. అందుకని మీరు ఆ లెంత్ అనేది తెలుసుకున్న తర్వాతనే మీకు ఆ లెంత్ అనేది కరెక్ట్గా ఉంటేనే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంత రీజనబుల్ అయితే మీకు ఇంకా ఎక్కడ ఉండదండి. ఇంకొకటి cash on delivery cash on delivery అంటున్నారు. నా ఐటమ్స్కి అయితే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అస్సలు లేదండి. ఆన్లైన్ పేమెంటే ఉందండి. నేను పంపించే ప్రతి ఐటెంకి ఆన్లైన్ పేమెంటే ఉందండి. ఇంకొకటి నాకు saarees, dresses కూడా నేను సేల్ చేస్తానండి. అది గ్రూప్ కూడా నాకు గ్రూప్ ఉంది. నేను డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ గ్రూప్ లింక్ షేర్ చేస్తాను. జ్యువెలరీ గ్రూప్ లింక్, ఇంకొకటి saarees గ్రూప్ లింక్ కూడా షేర్ చేస్తాను. జాయిన్ అవ్వండి, అస్సలు మిస్ అవ్వకండి. కస్టమర్స్కైనా రీసెల్లర్స్కైనా కూడా సేమ్ ప్రైస్ అండి. అందరికీ సేమ్ ప్రైస్ ఫిక్స్డ్ అండి. నేను ఏదైతే ప్రైస్ మెన్షన్ చేస్తున్నానో అదే ప్రైస్ అండి. బార్గెన్ చేయొద్దు. నేను ఇచ్చేది ఆల్రెడీ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ అండి. ఇంతకన్నా తక్కువ అయితే ఇంకా నేను ఏం ఇయ్యలేను. ఫ్రీ షిప్పింగ్తోనే ఇస్తున్నాను కాబట్టి బార్గెన్ అనేది చేయొద్దు. ఇంకొకటి ఏంటంటే నన్ను అడుగుతున్నారు కాల్స్ ఎందుకు రెస్పాండ్ అవ్వరండి, మీరు కాల్స్ కాల్ చేస్తే ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు అంటే నాకు కంటిన్యూస్గా కాల్స్ వస్తున్నాయండి. నేను ఆ మెసేజెస్కి ఆన్సర్ చేయలేకపోతున్నాను. అందుకని మీరు మెసేజ్ చేయండి వాట్సాప్లో. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను ప్రతి దానికి నేను ఆన్సర్ చేస్తూనే ఉంటాను. ఆన్లైన్లోకి వచ్చిన తర్వాత వన్ బై వన్ నేను మెసేజ్ చేస్తూ వాళ్ళ వాళ్ళ క్వశ్చన్స్ అన్నింటికి నేను రిప్లై ఇస్తూనే ఉంటాను. అందుకని కాల్స్ చేయకండి ప్లీజ్. కంటిన్యూస్గా కాల్స్ వస్తూనే ఉన్నాయండి. అందుకని నేను కాల్స్ అస్సలు లిఫ్ట్ చేయలేకపోతున్నాను. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా వాట్సాప్ మెసేజ్ చేయండి, ప్రతి దానికి నేను ఆన్సర్ చేస్తాను. ఒక్కోసారి ఏంటంటే పార్సల్ అనేది కొంచెం డెలివరీకి డిలే అవుతుందండి. వన్ వీక్, కొన్నేమో ఫోర్ ఫైవ్ డేస్లోనే డెలివరీ అవుతున్నాయి, కొన్నేమో కొంచెం టెన్ డేస్ అలా పడుతున్నాయి. కొన్ని హ్యాండ్మేడ్ కలెక్షన్ అయితే కొంచెం ఫిఫ్టీన్ డేస్ టైం పడుతుందండి. ఇందులో హ్యాండ్మేడ్ అయితే ఏం లేదు. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకునే ముందు అయితే ఎన్ని డేస్ డెలివరీ టైం అనేది మీరు అడిగి ప్లేస్ చేయండి. ఇవైతే మినిమం ఒక వన్ వీక్లో అయితే డెలివరీ అవుతాయండి. ఈ వీడియోలో పెట్టిన ప్రతి బ్లాక్ బీడ్ చైన్ అనేది వన్ వీక్లో అయితే డెలివరీ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఓపెనింగ్ వీడియో అనేది కన్ఫామ్గా తీసి పెట్టానండి. ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ.